Everyone, welcome to news latest updates. ఈరోజు ఒక main important latest news release అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా అది గోల్డ్ రేట్కి సంబంధించి అలర్ట్. ఈరోజు గోల్డ్ రేట్స్ అయితే షాక్ ఇస్తున్నాయి. మరోసారి బంగారం ధరలు అయితే పెరిగాయి. అవి ఎంత పెరిగాయనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాలకు వెళ్లే ముందు ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే బంగారం కొనాలనుకునే వారికి తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ప్రస్తుతం బంగారం ధరల్లో తీవ్ర ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్ సెషన్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఒక్కసారిగా తగ్గిన బంగారం ధరలు మళ్ళీ యూటర్న్ తీసుకున్నాయి. భారీగా పడిపోయిన గోల్డ్ రేటు తిరిగి పుంజుకుంటున్నాయి. తాజాగా వరుసగా రెండు రోజులు బంగారం ధరలు అయితే పెరిగాయి. ఇక బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీ ఆరు శాతానికి కుదించడంతో కొన్ని రోజులుగా గోల్డ్ రేట్లలో కీలక కదలికలు అయితే చూస్తున్నాం. ఈ ప్రకటన తర్వాత ఏకంగా ఐదు వేల రూపాయలకు తగ్గిన బంగారం మళ్ళీ తిరుగుబాటైతే పట్టింది. నిన్న ఒక్కరోజే తులం బంగారానికి సంబంధించి ఎనిమిది వందల రూపాయలు పెరిగింది. అలాగే ఈరోజు ఏదైతే ఆగస్టు ఒకటిన కూడా అదే బాటలో వెళ్ళింది గోల్డ్. నిన్నటితో పోలిస్తే నేడు ఐదు వందల రూపాయలు పెరిగింది గోల్డ్ రేట్. దీంతో హైదరాబాద్ ప్రధాన నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే మనకి అరవై నాలుగు వేల ఐదు వందలకైతే చేరింది. గమనించారు కదా, ఏదైతే ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో ప్రస్తుతం బంగారం ధర ఏదైతే పది గ్రాములకు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల ఐదు వందలకు చేరింది. అలాగే ఇకపోతే వెండి ధరలు కూడా బంగారంతో పాటు పరుగులు పెడుతున్నాయి. ఈ ఒక్కరోజే వెండి ధరల్లో అనూహ్య మార్పు కనిపించింది. సిల్వర్ రేటు భారీగా పుంజుకుంది. దీనికి సంబంధించి ఇన్ని రోజులు వెండి రేట్లలో బాగా పతనం చూసాం. ఇక వరుసగా తగ్గుతూ వస్తున్న వెండి రేట్లు జనాన్ని ఆకర్షించాయి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. వరుస సెషన్స్లో బాగా పెరిగింది సిల్వర్ రేటు. అది ఎంత చూసినట్లయితే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో నేడు ఏదైతే ఆగస్టు ఫస్ట్కి సంబంధించి కిలో వెండి ధర తొంభై ఒక వేల ఏడు వందల రూపాయలకైతే చేరింది. ఇదిలా ఉంటే ఇక బంగారం వెండి ధరలు మళ్ళీ పెరిగే అవకాశం ఉందని కూడా మనకి ఆర్థిక నిపుణులైతే చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు అలాగే పసిడి ప్రియులు ఇక బంగారం కొనడానికైతే రెడీ అవుతున్నారు. ముఖ్యంగా బంగారం కొనడానికి ఇది రైట్ టైం అయినా చెప్పుకోవచ్చు.
ఏదైతే బంగారు ఏదైతే బంగారం.
వచ్చే ఏడాది నాటికి ఇక గోల్డ్ రేటు లక్ష దాటుతుందని కూడా కొందరు ఎనలిస్టులు అయితే మనకి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో గోల్డ్ కొనుగోలుపై జనం మొగ్గు చూపుతున్నారన్నట్లు మనకి ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే ఈ విధంగా రిలీజ్ అయింది. అంతేకాకుండా ఇదే జరిగితే కనుక ఇప్పుడు ఎవరైతే గోల్డ్పై ఇన్వెస్ట్ చేస్తున్నారో వారికి ఇక రాబోయే రోజుల్లో పండగ రోజులు అన్నట్లుగా మనకి సమాచారం అయితే అందింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు పెద్ద మొత్తంలో గోల్డ్పై ఇన్వెస్ట్ చేస్తే రాబోయే రోజుల్లో అయితే పెద్ద మొత్తంలో ఇక పెట్టుబడి పెట్టిన నేపథ్యంలో వారికి పెట్టుబడి లాభాలు అయితే పొందేందుకు గాను అనుకూలమైన సమయంగా అయితే మనకి ఎనలిస్టులు అయితే సూచిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన గోల్డ్ రేట్స్కి సంబంధించిన అప్డేట్. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏదైతే గోల్డ్ రేట్స్కి సంబంధించి అలాగే గవర్నమెంట్కి సంబంధించి పలు పథకాలకి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.